అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
నమస్తే, welcome to iDream Social Spotlight with Kavitha. India Pakistan మధ్య ఉద్రిక్తతలు చల్లారాయి. అందుకు సంబంధించి కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఇరు దేశాలు పాటిస్తున్నాయి. అయితే దీని మీద ఎందుకింత వివాదాలు, ఆరోపణలు వస్తున్నాయి? అమెరికా ఒత్తిళ్లకి భారతదేశం తలొగ్గిందా? పాకిస్తాన్ని అంతం చెయ్యాలి, యుద్ధం చెయ్యాలి అనేటువంటి నినాదాలు, నిరసనలు ఎందుకు వినిపిస్తున్నాయి? మనం ఎందుకు కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించాము? మనతో పాటుగా ఉన్నారు సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ గారు. సార్ నమస్తే.
నమస్తే కవిత గారు.
సార్, ముందు నుంచి పహల్గామ్ అటాక్ కాగానే పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించాలి, పాకిస్తాన్ని అంతం చేయాలి, ముక్కలు చేయాలి, ప్రపంచ పటం మీద లేకుండా నాశనం చేయాలి, ఇలాంటి నినాదాలు వచ్చాయి. మెల్లిమెల్లిగా ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. మనం ప్రెసిషన్ స్ట్రైక్స్ చేసిన తర్వాత 100 మందిని మట్టు పెట్టామని చెప్పిన తర్వాత ఇప్పుడు కొంచెం మళ్ళీ శాంతి కోసం చర్చలు జరుగుతున్నప్పుడు ఇలాంటి విపరీతమైనటువంటి ధోరణి, క్వైట్ కాంట్రాస్ట్ ఎందుకు కనిపిస్తోంది సార్?
అంటే బేసిక్గా పహల్గావ్ సంఘటన ఏదైతే ఉందో ఏప్రిల్ 22న జరిగింది. అది అత్యంత హేయమైన సంఘటన. ఎందుకంటే ఇంతకు ముందు ఎలా ఉండేదంటే టెర్రరిస్టులు వచ్చేసి జనరల్గా కాల్పులు జరిపేవాళ్ళు, అమర్నాథ్ యాత్ర కావచ్చు, మిగతావి చూసుకున్నా కూడా. కానీ ఇక్కడ ఏమైందంటే ఇందులో పర్టికులర్గా ఒక్కొక్కరిని అడిగి ప్రశ్నించి ఆ తర్వాత వాళ్ళ మతం ఏదో కనుక్కొని, వాళ్ళ జాతి ఏదో కనుక్కొని, వాళ్ళ బంధువుల ముందు, అంటే భార్య కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, పిల్లల ముందు ఆ ఇంటికి ఆ వ్యక్తిని చంపడం అన్నది ఇదొక విచిత్రమైన పరిస్థితుల్లో జరిగింది. కాబట్టి ఇది ఊహించుకుంటేనే మనకు అసలు జీర్ణం కాదది. కాబట్టి ప్రతి మనిషి కూడా ఆవేశంతో, ఉద్వేగంతో ఈ సంఘటన జరిగిన తర్వాత వారి రియాక్షను, ప్రతిక్రియను వ్యక్తం చేశారు. ఎందుకంటే ఇటువంటి సంఘటన ఇంతవరకు జరగలేదు, ఇది చాలా అమానవీయ సంఘటన, కాబట్టి దీన్ని అందరూ ఖండించాము, కాబట్టి దీనికి ప్రతీకారం తీర్చుకోవాలి అన్నది ప్రతి ఒక్కరి ఊహల్లోనూ ప్రతి ఒక్కరి కోరిక కూడా అప్పుడు ఉండింది. దానికి తగ్గట్టుగా అప్పుడు ప్రధానమంత్రి గారు కూడా భారతదేశం ఖచ్చితంగా ఉగ్రవాదం మీద చర్యలు తీసుకుంటుంది, ఈ ఉగ్రవాద చర్యల్లో పాల్గొన్న వాళ్ళు, వారి మద్దతు ఇచ్చిన వాళ్ళు, ఈ కుట్రలో భాగస్వాములందరినీ కూడా భూభాగంలో ఎక్కడున్నా కూడా వాళ్ళను మట్టు పెడతామని వారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మూతోడ్ జవాబ్ దేంగే అని మన రక్షణ మంత్రి గారు కూడా చెప్పారు, మిట్టి మే మిలాయంగే అని మన హోంమంత్రి గారు కూడా చెప్పారు. సో ఈ విధమైన వారి దగ్గర నుంచి వచ్చిన ఈ స్పందన, ఆ తర్వాత ఇన్ జనరల్ మొత్తం భారతదేశంలోనే ఈ సంఘటన పట్ల వెంటనే ప్రతీకారం తీర్చుకోవాలి పాకిస్తాన్ మీద అన్న భావాలు వ్యక్తమయ్యాయి. ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్ మొదలైంది. అంటే మధ్యలో కొన్ని రోజులు మన ప్రిపరేషన్ ఇవన్నీ చేసిన తర్వాత సో ఈ ఆపరేషన్ సింధూర్ అన్నది మొదలు పెట్టడం జరిగింది. భారతదేశం మొదటి నుంచి కూడా ఉగ్రవాదానికి, ఉగ్రవాదులకు విరుద్ధంగా భారతదేశం పనిచేస్తుందని చెప్పి ఎక్కడెక్కడైతే 9 స్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటిలో 21 టార్గెట్లని భారతదేశం వెళ్ళి ప్రిసిషన్ స్ట్రైక్స్ మీరు అన్నట్టు వెళ్ళి చేశారు. అందులో ముఖ్యంగా ఉగ్రవాద సంఘటనలైన లష్కరే తైబా, జైషే మహమ్మద్, హిజ్బుల్ ముజాహిదీన్ వీటి హెడ్ క్వార్టర్స్ అయిన భావల్పూర్ కావచ్చు, మురిడ్కే కావచ్చు, ఈ ప్రాంతాల్లో మన వాళ్ళు డ్రోన్స్ తర్వాత మిసైల్స్తో వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో దాని మీద దాడి చేశారు, ట్రైనింగ్ క్యాంపుల మీద దాడి చేశారు. ఆ తర్వాత వాళ్ళ హెడ్ క్వార్టర్స్ ఏమున్నాయో వాళ్ళ మీద దాడి చేసి సుమారుగా 100 మందికి పైగా టెర్రరిస్టులను ఆ అటాక్స్లో మనం బలి తీసుకున్నామని రక్షణ మంత్రి గారు ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత దీనికి ఇమీడియట్ గా పాకిస్తాన్ మన బార్డర్ ఏరియాలో ఆర్టిలరీ షెల్లింగ్ మొదలుపెట్టింది. దానివల్ల సుమారుగా ఎల్ఓసికి సరిహద్దుల్లో ఉన్న మన గ్రామాల్లోనూ వాట్లలో మొదలు పెట్టేసరికి సుమారుగా మనం ఒక 15 మందిని కోల్పోయాము, ఒక 45 మందికి గాయాలయ్యాయి. ఇది పాకిస్తాన్ యొక్క మిలిటరీ చేసిన చర్య. అంతకు ముందు చేసింది పాకిస్తాన్ టెర్రరిస్టులు చేసిన చర్య. కాబట్టి టెర్రరిస్టులకు మనం సమాధానం ఇచ్చాం. ఈ మిలిటరీ వాళ్ళు ఇచ్చిన చర్యకు మళ్ళా వాళ్ళ మిలిటరీ ఎస్టాబ్లిష్మెంట్ మీద మనం అటాక్స్ మొదలుపెట్టాం. అంటే వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కావచ్చు, దాని మీద జమ్మూకు దగ్గరలో ఉన్న వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని మొత్తం మీద దాని మీద అటాక్ చేయడం జరిగింది. తర్వాత సుమారుగా ఒక 11 ఎయిర్ బేసెస్ ఏవైతే ఉన్నాయో వాటి మీద డెస్ట్రాయ్ చేయడం జరిగింది. ఆ తర్వాత అనేక ప్రాంతాలలో తర్వాత పాకిస్తాన్ ప్రయోగించిన డ్రోన్లు ఇవేవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా మన S-400 ద్వారా దాన్ని గమనించి వాటినన్నింటినీ కూడా కూల్చివేయడం జరిగింది. ఈ విధంగా 2-3 రోజులు జరిగింది. ఆ తరువాత భారతదేశం యొక్క చర్యలు చూసి పాకిస్తాన్ భయపడిపోయి, ముఖ్యంగా ఈ ఎయిర్ బేసెస్ ఏవైతే ఉన్నాయో వాటిలో 11 ఎయిర్ బేసెస్ మీద మనం తీసుకున్న చర్యలు, వాటిలో సుమారుగా పాకిస్తాన్ యొక్క 25% పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ యొక్క ఈ they lost, అంటే అంత డిస్ట్రక్షన్ జరిగింది వారికి. ఆ తర్వాత ఒక ఆఫీసర్ కూడా అందులో మరణించడం జరిగింది. సుమారుగా 50 మంది అందులో చనిపోయారు. తర్వాత వాళ్ళ ఫైటర్ ఫ్లైట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి కూడా దెబ్బ తగిలింది. సో ఈ విధమైన పరిస్థితిలో ఇక పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరి అయిపోయి వాళ్ళ డైరెక్టర్ జనరల్ మిలిటరీ ఆపరేషన్స్ మన భారతదేశానికి DGMOకి కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేశారు ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ నుంచి. ఆ తర్వాత వీరిద్దరూ మాట్లాడుకున్నారు I think 3:35. ఆ తర్వాత 5 గంటల నుంచి మనం ఈ సీజ్ ఫైర్ అన్నది పాటిద్దామన్నది నిర్ణయం తీసుకున్నారు. సో ఆ తర్వాత భారతదేశం కూడా ఓకే అన్నారు. ఎందుకంటే భారతదేశం ప్రధానంగా మన యాక్షన్ టెర్రరిస్టుల మీద, టెర్రరిజం మీద, పాకిస్తాన్ ప్రజల మీద కాదు.
టెర్రరిజం మీద. కాబట్టి భారతదేశం ఎంచుకున్న లక్ష్యాలను అది సాధించింది. ఆ తర్వాత తాత్కాలికంగా నిలుపుదల అన్నది చేయడం జరిగింది. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ అన్నది మేము క్లోజ్ చేసాం అనలేదు ఎప్పుడు కూడా. దీనికి తాత్కాలికంగా నిలుపుదల చేసాం. ఎందుకంటే రిక్వెస్ట్ వచ్చి పాకిస్తాన్ దగ్గరికి వచ్చి వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది కాబట్టి కాల్పుల విరమణ చేద్దాం. ఆ తర్వాత మన బార్డర్లో మోహరించిన సైన్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళా ఏప్రిల్ 22, ఏప్రిల్ 30 తర్వాత బేస్ స్టేషన్స్ కి మళ్ళా తీసుకువెళదామన్నది ప్రాథమికంగా వాళ్ళు మాట్లాడుకున్నట్టు తెలిసింది. ఇది మనకు ఓవరాల్ గా ఆలోచించాల్సిన పరిస్థితులు. ఆ తర్వాత భారతదేశ ప్రజలకు ఎక్కడ ఏమేం జరుగుతోంది అని చెప్పేసి ఆపరేషన్ సింధూర్లో మనకి ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ నుంచి విక్రమ్ మిస్త్రీ గారు మన ఫారిన్ సెక్రటరీ, తర్వాత సోఫియా ఖురేషి, కల్నల్ సోఫియా ఖురేషి గారు, తర్వాత వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్, వీరు వచ్చి మనకు టైం టు టైం బ్రీఫింగ్స్ ఇచ్చేవారు. దానివల్ల ఏం జరుగుతోంది అన్నది, ఎందుకంటే టీవీ ఛానల్స్ లో చాలా విషయాలు వస్తున్నాయి కానీ అఫీషియల్ గా రావాలి ఎప్పుడైనా కూడా ఏం జరుగుతుంది. కాబట్టి వీరు అఫీషియల్ గా ఇచ్చిన వార్తలు ఇవన్నీ విన్న తర్వాత, ఆ తర్వాత ఈ సీజ్ ఫైర్ జరిగిన తర్వాత కూడా ప్రధానమంత్రి గారు స్పష్టంగా మాట్లాడారు. ప్రధానమంత్రి గారు మొన్న మాట్లాడిన విషయాల్లో ఆయన స్పష్టం చేసింది ఏంటంటే, పాకిస్తాన్ వాళ్ళు ఉక్కిరి బిక్కిరి అయిపోయి వాళ్ళు ఇంకా ఏమీ తట్టుకోలేని పరిస్థితిలో వాళ్ళు వచ్చి మనల్ని అడిగారు కాబట్టి మనం ఈ సీజ్ ఫైర్ కి తాత్కాలికంగా మనం ఒప్పుకున్నాము అన్నారు. అందుకనే ఆయన అన్నారు, ట్రేడు, టెర్రరిజం ఇవి రెండు ఒకసారిగా ఉండవు. ఆ తర్వాత టెర్రరిజము, టాక్స్ అంటే ఉగ్రవాదము మరియు మన సంభాషణ, తరువాత రక్తము మరియు నీళ్లు, ఈ రెండు కూడా కలిసి ప్రవహించవని ఆయన స్పష్టంగా చెప్పారు. చెప్పిన తర్వాత బుద్ధ పూర్ణిమ రోజున మేము శాంతి కాముకులం భారతదేశం, కానీ భారతదేశం శక్తివంతమైన దేశం, ఈ శక్తిని మేము అవసరమైనప్పుడు ప్రయోగిస్తామని ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. సో ఇటువంటి పరిస్థితులలో రకరకాల విషయాలు చర్చకు వచ్చాయి. అంటే అమెరికా వాళ్ళు ప్రెషర్ తీసుకురావడం వల్ల ఈ సీజ్ ఫైర్, ఎందుకంటే ప్రధాని మాట్లాడిన ముందే ట్రంప్ గారు మాట్లాడారు. మాట్లాడి ఆయన, నేను ఇద్దరితో మాట్లాడాను, తర్వాత వచ్చేసి చాలా మంచి వాణిజ్యం మనం చేసుకుందాం, వ్యాపారం మనం చేసుకుందాం అని వాళ్ళకి చెప్పాను. దానివల్ల ఆ రెండు దేశాలు కూడా అంగీకరించాయి. అందువల్ల రెండు అణ్వస్త్రాలున్న దేశాలను యుద్ధానికి వెళ్లకుండా నేను కాపాడాను అని ఆయన చెప్పి ట్వీట్ చేశారు. ఆ తర్వాత ఇంకొక చోట I think సౌదీలో నిన్న వెళ్ళినప్పుడు అక్కడ కూడా మాట్లాడారు,
నా వల్లే ఆగిపోయింది
నా వల్లే ఆగిపోయింది అని చెప్పారు. ఎందుకంటే సాధారణంగా విజయానికి అందరూ షేర్ చేసుకుంటారు. అందుకనే అంటారు ఎప్పుడు కూడా victory has so many brothers but defeat always is an orphan అంటారు.
అంటే పరాజయం ఎప్పుడు కూడా అనాథగా ఉంటుంది, విజయం ఎప్పుడు కూడా చాలా మంది మేమే చేశామని చెబుతుంటారు. సో అందులో ఈ రోజు స్పష్టం చేసింది మన external affairs ministry spokesperson, I think Randhir అనుకుంటాను, ఆయన వచ్చి చెప్పారు స్పష్టంగా, పాకిస్తాన్ వాళ్ళ యొక్క విన్నపం వల్ల ఇది జరిగింది, మేము అమెరికాతో ఎటువంటి వాణిజ్యం గురించి మేము చర్చించలేదు. తరువాత భారత్ పాకిస్తాన్లు మాట్లాడుకుంటే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు, బైలేటరల్ గా మాట్లాడుతుంటారు, ఇంకొకరి మధ్యస్థిత్వం మాకు అవసరం లేదు. ఆ తర్వాత ప్రస్తుతం మా చర్చలు ఏవైతే ఉన్నాయో అవి కేవలం ఉగ్రవాదం మరియు పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఈ రెండిటి గురించే ఉంటాయి అన్నది చాలా స్పష్టంగా వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఎవరి మీడియేషన్ లేదు, వాళ్ళ దగ్గర నుంచి రిక్వెస్ట్ రావడం వల్ల మేము తాత్కాలికంగా నిలుపుదల చేశాము అని ఆయన మాట్లాడారు. సో ఇటువంటి పరిస్థితులలో, ఎందుకంటే సాధారణంగా ఇటువంటి యుద్ధాలు ఇటువంటి జరిగినప్పుడు చాలా మంది మనం ఛార్జ్ అయి ఉంటాం.
అవును.
మన సైకాలజీ ఎలా ఉంటుందంటే థ్రిల్ సైకాలజీ అంటారు. సైకాలజీ థియరీస్ మీరు ఒకసారి చదివితే థ్రిల్ రావాలి మనకి. అందుకనే నేను ఎప్పుడూ చెప్తుంటాను, థ్రిల్ ఉన్న cinema లు సక్సెస్ అవుతాయి. ఎందుకంటే మనకు ఒక థ్రిల్ క్రియేట్ చేశారనుకోండి, ఆ cinema లు చూస్తాం మనం.
అడ్రినాలిన్ రష్ అంటాం మనం దాన్ని.
అడ్రినలిన్ రష్ అవుతుంటుంది. దానివల్ల ఫర్ ఎగ్జాంపుల్ బాహుబలి 1లో కూడా చివరి సీన్ చూపించేసి మళ్ళా అడ్రినలిన్ 2 సంవత్సరాలు ఆపిపెట్టారు రాజమౌళి, ఆ థ్రిల్ ఏమవుతుందో అన్నది.
అవును. అవును.
ఆ తర్వాత ఏంటంటే జనరల్ గా వార్ మాంగరింగ్ అన్నది ఇంకొక సైకాలజీ. అంటే యుద్ధం చేయాలి, కొట్లాడాలి, పోరాటాలు అన్నది జనరల్ గా సైకలాజికల్ థియరీ. కానీ ప్రజల యొక్క ఆశాభావం ఏంటంటే ఈ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అన్నది మన భూభాగం, దీన్ని వాళ్ళు అన్యాయంగా తీసుకున్నారు కాబట్టి ఇటువంటి అవకాశం మళ్ళా రాదు. సో ఈ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ను మళ్ళా మన భూభాగంలో కలుపుకోవడానికి ఇంతకు మించిన అవకాశం దొరకదు. ఎందుకంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని, పాక్ ఆక్రమిత కాశ్మీర్ని వీళ్ళు ఉగ్రవాద చర్యలకు ఉపయోగిస్తున్నారు. కాబట్టి ఇటువంటి పరిస్థితులలో మనం దాన్ని చేయాల్సింది ఒక అవకాశాన్ని పోగొట్టుకున్నామా అన్నది చాలా మంది మాట్లాడుతున్న విషయం. సో దానితో ప్రభుత్వ చర్యలు చెబుతున్న ఈ స్పోక్స్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, విక్రమ్ మిస్త్రీ గారు కావచ్చు, అమ్మాయి సోఫియా ఖురేషి కావచ్చు, లేకుంటే వ్యోమికా సింగ్ కావచ్చు, వీరి గురించి వాళ్ళు ట్రోల్ చేయడం మొదలుపెట్టారు చాలా చోట్ల.
అవును.
పాపం చివరికి విక్రమ్ మిస్త్రీ గారు తన ట్విట్టర్ అకౌంట్నే క్లోజ్ చేయాల్సి వచ్చింది ఆయన ఆ పరిస్థితులలో. భారతదేశం మళ్ళా కూడా విక్రమ్ మిస్త్రీ గారు ఆయన స్వయంగా తన అభిప్రాయాలు వ్యక్తం చేయట్లేదు, ప్రభుత్వం యొక్క అభిప్రాయాన్ని ఆయన ఒక స్పోక్స్ పర్సన్స్ గా ఆయన మాట్లాడుతున్నాడు.
ట్రూ.
సో ఈ విధమైన పరిస్థితుల్లో సోషల్ మీడియాలో చాలా ట్రోలింగ్ జరిగింది. సో ఇప్పుడు మనం చూడాల్సిన అంశం ఏంటంటే, ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే 1971 బంగ్లాదేశ్ విమోచన గురించి ఇప్పుడు చర్చ జరుగుతుంది మళ్ళా. అప్పుడు ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆవిడ అమెరికా ప్రెసిడెంట్ నిక్సన్, తర్వాత secretary of state Henry Kissinger, వీళ్ళు కూడా భారతదేశానికి మద్దతు పలకకున్నా కూడా ఆవిడ ధైర్యంగా బంగ్లాదేశ్ విమోచనలో మన సైన్యాలను పంపి ఈస్ట్ పాకిస్తాన్ని వెస్ట్ పాకిస్తాన్ నుంచి సపరేట్ చేసి బంగ్లాదేశ్ అనే కొత్త దేశం తయారవడానికి ఆవిడ ధైర్య సాహసాలు చూపించింది అని ఒక కంపారిటివ్ మొదలు పెట్టారు చాలా చోట్ల.
తనే ఐరన్ లేడీ అని.
ఐరన్ లేడీ అని. అంటే ఆ సందర్భంగా అప్పుడు మనం చూసుకుంటే ఈవెన్ అటల్ బిహారీ వాజ్పేయి గారు కూడా ఇందిరాగాంధీని దుర్గతో పోల్చారు. ఎందుకంటే ప్రతిదీ మనం రాజకీయం చేయకుండా ఆ ఇన్సిడెంట్ గురించి మనం మాట్లాడాం. యాక్చువల్గా మీరు 1971 బంగ్లాదేశ్ గురించి ఒకసారి ఆలోచిస్తే అప్పుడు ఈ రెండు దేశాలు న్యూక్లియర్ దేశాలు కావు. ఈ రెండు దేశాల మధ్య అణ్వస్త్రాలు లేవు. కన్వెన్షనల్ వార్ఫేర్ అంటే మన సైన్యము, తర్వాత ఎయిర్ ఫోర్సు, నేవీ, మామూలుగా ఈ మూడు వాట్ల గురించి వస్తుంది. అప్పుడు ఇంత టెక్నాలజీ కూడా లేదు అక్కడ. ఈ డ్రోన్లు కానీ మిసైల్స్ కానీ ఇలాంటి టెక్నాలజీ లేదు. కన్వెన్షనల్ వార్ఫేర్ తో మనం చేశాము. ఆ తర్వాత అవామీ లీగ్ అన్న పార్టీ ఎలక్షన్లలో బ్రహ్మాండమైన విజయం సాధించింది ముజిబుర్ రెహమాన్ గారి అధ్యక్షతన. కానీ బంగ్లాదేశ్. కానీ వెస్ట్ పాకిస్తాన్ ఏదైతే ఉందో, అంటే మన ప్రస్తుత పాకిస్తాను, వీళ్ళు ఈ ప్రభుత్వం రావడానికి వాళ్ళు అనుమతించలేదు. దానితో అక్కడ సైన్యాన్ని దింపి అక్కడ ప్రజాస్వామ్యంగా గెలిచిన పార్టీ మీద వాళ్ళు చర్యలు తీసుకోవడం మొదలుపెట్టారు. సుమారుగా 15 లక్షల మంది ఆల్మోస్ట్ అందులో మరణించారు. ఆల్మోస్ట్ 1 కోటి మంది అక్కడి నుంచి భారతదేశానికి శరణార్థులుగా కూడా రావడం జరిగింది. సో ఇటువంటి పరిస్థితులలో భారతదేశం ఏమి చేయాలి అని ప్రధానమంత్రి, అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ గారు అనేక దేశాలను విజిట్ చేశారు. చేసి అక్కడ వాళ్ళ మద్దతును కూడగట్టుకోవడానికి ప్రయత్నించారు. కానీ అమెరికా నుంచి మద్దతు రాలేదు. అప్పుడు రష్యాతో వెళ్ళి ఇందిరాగాంధీ గారు మాట్లాడి రష్యా భారతదేశానికి తోడుగా నిలిచింది. ఎందుకంటే రష్యా అటు చైనా పాకిస్తాన్తో ఉంది కాబట్టి రష్యా భారతదేశంతో ఉంది. ఆ తర్వాత అది వింటర్ కాబట్టి డిసెంబర్లో జరిగింది ఈ యుద్ధం. ఏదైతే 3వ తారీఖున మనం వెళ్ళాం అక్కడికి, 3వ తారీఖున వెళ్ళాం. అప్పుడు ఏంటంటే మంచి వింటర్. ఆ సమయంలో అప్పుడు చైనా సైన్యం హిమాలయాలు దాటి రావడానికి చాలా కష్టతరమైన పరిస్థితి. అందుకనే ఆ కాలంలో ఆర్మీ జనరల్ శామ్ మానిక్ షా గారు, ఆయన ఇందిరాగాంధీ గారు మార్చిలోనే అక్కడికి వెళదామని చెప్పారు. కానీ శామ్ మానిక్ షా ఏమన్నారంటే, ఇది సరి అయిన సమయం కాదు, ఎప్పుడైతే వింటర్ మొదలవుతుందో ఆ సమయంలో వెళదాం మనము. ఎందుకంటే ఆ తర్వాత ఇప్పుడే వెళితే బంగ్లాదేశ్లో వానలు ఉంటాయి, వర్షాలు పడతాయి, అది మనము ఆపరేట్ చేయలేం, ఎందుకంటే కొత్త భూభాగం మనకి. ఆ తర్వాత ఇవన్నీ ఆలోచించుకొని డిసెంబర్ 3న అక్కడ అడుగుపెట్టి 13 రోజుల్లో 94,000 పాకిస్తాన్ ఆర్మీని మనం శరణాగతులుగా చేసుకున్నాం.
కంప్లీట్.
అటు వెస్ట్ సైడ్లోనూ జరిగింది యుద్ధం. సుమారుగా 12 మన నగరాల మీద పాకిస్తాన్ వాళ్ళు ఎయిర్ ఫోర్స్ వచ్చి యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసి ఈస్ట్ సైడ్న కూడా మీరు చూస్తే విశాఖపట్నం దగ్గర గాజీ అని ఒక యుద్ధ నౌక సబ్మెరైన్ కూడా వచ్చి అక్కడ మొత్తం విశాఖపట్నాన్ని అంతం చేయడానికి ప్రయత్నించారు.
అవును.
సో దాని మీద కూడా మనం నేవీ ద్వారా చర్యలు తీసుకున్నాం. సో ఈ విధంగా 13 రోజుల్లో ఈస్ట్ పాకిస్తాన్ని బంగ్లాదేశ్గా ఒక కొత్త దేశ ఆవిర్భావం జరిగింది. అక్కడ ఏంటంటే ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది, అక్కడ ప్రజలే ప్రభుత్వానికి ఆర్మీకి వ్యతిరేకంగా అప్పుడు తయారై ఉన్నారు. వారికి మద్దతుగా భారతదేశ సైన్యం నిలిచింది. అంటే ఏదైనా భూభాగం ఆక్యుపై చేసుకోవాలి, లేకుంటే వాటిని విమోచన చేయాలంటే ఆ ప్రజల మద్దతు అన్నది చాలా అవసరం.
అవును.
ఇప్పుడు దాన్నే మనం ఇక్కడికి అన్వయించుకుంటే పిఓకేకి, ప్రస్తుతం పిఓకేలో ఉన్న ప్రజలను పాకిస్తాన్ ప్రభుత్వం కానీ ఈ ఉగ్రవాద సంస్థలు కానీ భారత్కు వ్యతిరేకంగా వాళ్ళని తయారు చేశారు. అందువల్ల అక్కడ మనకు వెళ్ళి అక్కడ ప్రజల మద్దతు దొరుకుతుంది అని అనుకునే పరిస్థితి లేదు అక్కడ. ఈ మధ్య మొదలైంది. ఈ మధ్య పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో యువతరం పెద్ద సంఖ్యలో మాకు ఈ పాకిస్తాన్ ఏమీ చేయడం లేదు అన్నది ఒక 5 లక్షల మందితో ఒక పెద్ద మీటింగ్ పెట్టడం జరిగింది. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే మనం 2019లో ఆర్టికల్ 370ని రద్దు చేసిన తర్వాత కశ్మీర్లో జరిగిన అభివృద్ధి,
ఉద్యోగ అవకాశాలు,
ఉద్యోగ అవకాశాలు, పెట్టుబడులు, టూరిజము ఇవంతా పెరగడం వల్ల ఏమంటే కశ్మీర్లో మళ్ళా నార్మల్సీ వచ్చేసింది. దానివల్ల ప్రతి ఒక్కరికి ఆదాయం రావడం మొదలైంది. ఎందుకంటే టూరిజం బేసిక్గా మీకు ఆదాయం అక్కడ. అందుకని కశ్మీర్ ప్రజలు ఆనందంగా ఉన్నారు. అది పాకిస్తాన్, ఆ పాక్ ఆక్యుపైడ్ కశ్మీర్లో ఉన్న యువతరానికి అది చూసి భారతదేశం అయితే బ్రహ్మాండంగా ముందుకు వెళుతోంది, ఈ పాకిస్తాన్ ముందుకు వెళ్ళట్లేదని వాళ్ళ నిరసనలు మొదలయ్యాయి. దీన్ని మనం ఇంకా కూడా ఎక్కువగా చేయగలగాలి అక్కడ. ఎందుకంటే అక్కడ మేము పాకిస్తాన్లో కాదు భారతదేశంలో ఉండడానికి మేము సిద్ధంగా ఉన్నాము అన్న ఒక భావనలు తీసుకురావడం అంటే యుద్ధం చేయకుండానే ఆ భాగాన్ని మనం తీసుకురావచ్చు. ఎందుకంటే యుద్ధం చేసి కూడా తీసుకురావచ్చు ఇప్పుడు, అందులో ఏం కాదు. కానీ భూభాగాన్ని ఆక్యుపై చేస్తున్నామన్న ఒక విధానం రాగానే చైనా ఎలా స్పందించిందో చూడండి. పాకిస్తాన్ సార్వభౌమత్వానికి ఎవరైనా గనక దాన్ని దానికి విఘాతం కలిగిస్తే మేము పాకిస్తాన్తో ఉంటామని చైనా ప్రకటించింది. ఎందుకంటే చైనాకు ప్రధానంగా పిఓకే వారికి చాలా సహాయం కావాలి పిఓకే నుంచి. ఎందుకంటే చైనా ఇండియన్ ఓషన్, హిందూ మహాసముద్రానికి ఎలా మనం త్వరగా చేరాలా అన్న తపనలో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడైతే ఏమవుతుందంటే సౌత్ చైనా సీ ఇటంతా తిరిగి రావాలి. అదే గనుక పిఓకే నుంచి ఒక బ్రహ్మాండమైన హైవే గనుక క్రియేట్ చేసుకుంటే వాళ్ళు పిఓకే పాకిస్తాన్ ద్వారా గోదార్ పోర్ట్కి ఈజీగా చేరగలరు వాళ్ళు. అక్కడ నుంచి డైరెక్ట్ గా హిందూ మహాసముద్రంలోకి వెళ్ళగలరు. కాబట్టి వాళ్ళ వ్యాపారం చాలా ముఖ్యం వాళ్ళకి. అందువల్ల మేము పాకిస్తాన్తో ఉంటాం, పిఓకే మీద భారతదేశం ఏమైనా చేస్తే మేము పాకిస్తాన్కు మద్దతుగా ఉంటామని చెప్పి వాళ్ళు ప్రకటించడం జరిగింది. తర్వాత రెండవ ముఖ్యమైన విషయం ఏంటంటే అణ్వస్త్రాలు అన్నది కూడా మనం ఆలోచించాలి. ఇప్పుడు ప్రధాని స్పష్టంగా చెప్పారు, మా దగ్గర అణ్వస్త్రాలు ఉన్నాయి, మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయొద్దు అని ఆయన స్పష్టంగా చెప్పారు. అయినా ఏంటంటే పిచ్చివాడి చేతిలో రాయి ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇంకా ఏమీ సాధ్యం కాకుంటే దాన్ని వాడతాడు.
ట్రూ.
అణ్వస్త్రాల యొక్క ప్రభావం ఎలా ఉంటుందని మన రెండవ ప్రపంచ యుద్ధంలో చూసాం. హిరోషిమా నాగసాకి మీద అప్పటి కాలంలో వేసిన అణుబాంబులు ఏవైతే ఉన్నాయో ఇప్పటికీ హిరోషిమా నాగసాకిలో ఒక గడ్డి కూడా మొలవదు. ఆ విధమైన ప్రభావం ఉంటుంది అణ్వస్త్రాల వల్ల.
అవును.
కాబట్టి ఈ పిచ్చివాడు ఈ విధంగా చేసే అవకాశం ఉంది, we can't rule it out. దానివల్ల ప్రగతితో వెళుతున్న భారతదేశానికి ప్రగతి అంతా కూడా కుంటుపడే అవకాశం ఉంటుంది. సో ఆ విధమైన ఆలోచనలతో పిఓకే అన్నదాన్ని మనం ఆక్యుపై చేయొచ్చు, there is no doubt. మనకున్న మిలిటరీ పవరు, మనకున్న ఎయిర్ ఫోర్స్ పవరు, మనకున్న నేవల్ కమాండ్ ఇవన్నీ తీసుకుని మనం వెళ్ళొచ్చు. కానీ ఇది ఎక్కడికి దారి తీస్తుందో అని మనం ఇప్పుడు అంచనా వేయడం కష్టమవుతుంది. ఎందుకంటే యుద్ధం మొదలు పెట్టడం సులభమే కానీ అది ఎప్పుడు అంతమవుతుందో చెప్పలేం.
అంతం చేయడం.
ఇప్పుడు చూడండి, యుక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం జరుగుతుంది.
అవును. 2 years దాటింది.
అందరూ ఏమనుకున్నాం, ఒక వారంలో అయిపోతుంది అనుకున్నాం.
అవును.
అంటే ఒకవైపు రష్యా అణ్వస్త్రాలున్న దేశం, యుక్రెయిన్ అణ్వస్త్రాలు లేని దేశం. ఈ రెండు దేశాల మధ్య యుద్ధం 2.5 సంవత్సరాలు నడుస్తూనే ఉంది. మరి రెండు అణ్వస్త్ర దేశాలు ముందుకొస్తే ప్రపంచంలో ఇప్పటి వరకు రెండు అణ్వస్త్రాలున్న దేశాల మధ్య యుద్ధం జరగడం, యుద్ధ సారూప్యమైన విషయాలు జరగడం ఇదే మొదటిసారి. అంటే ఇండియా పాకిస్తాన్.
యా.
కాబట్టి దీన్ని ఏమవుతుందో అని ఎవరికీ తెలియదు. సో అటువంటి పరిస్థితులలో మనం ఏం చేయాలి అన్న ధోరణిలో చూసుకొని పాకిస్తాన్ DGMO నుంచి రాగానే మన భారతదేశం కూడా మేము తాత్కాలికంగా ఆపరేషన్ సింధూర్ని నిలుపుదల చేస్తున్నాము. ఇది ముగించడం లేదు, మనం ఓన్లీ ఒక విరామం, మన ఇంటర్వెల్ లాగా సినిమాలో ఒక ఇంటర్వెల్ లాగా పెట్టాం.
యా.
ఆ తర్వాత మీరు ఏ విధంగా ప్రవర్తిస్తారో దాన్ని బట్టి భారతదేశం స్పందిస్తుంది.
ఇది చాలా ముఖ్యమైన విషయం. కాబట్టి ఇప్పుడు ఈ భారత పాకిస్తాన్ల మధ్య రాబోయే కాలంలో ఏం జరగబోతుంది అన్నది కూడా ఒక ఉత్కంఠ. ఎందుకంటే రకరకాల ప్రజలు, చర్చలు అవి జరుగుతున్నాయి, కంపారిజన్లు మొదలవుతున్నాయి. కాబట్టి వీటన్నిటినీ పక్కన పెట్టుకుని నాయకత్వం తీసుకున్న నిర్ణయాలు భారతదేశ హితం కోసం తీసుకుంటారు. ఇది సింధూర్ ముగిసిందని ఎప్పుడు చెప్పలేదు ప్రధాని గారు.
పిక్చర్ అభి బాకీ హై అనేది ఆర్మీ చీఫ్.
బాకీ హై అని నర్వానే గారు కూడా చెప్పారు. ఎక్స్ ఆర్మీ చీఫ్ నర్వానే గారు తన దీంట్లో ట్విట్టర్లో కూడా పెట్టారు. వీరు కూడా స్పష్టంగా చెబుతున్నారు, మీరు you be ready, మీ ప్రవర్తన మీద ఆధారపడింది. ఈ రోజు చూసుకుంటే షోపియాన్లో ముగ్గురు టెర్రరిస్టులను మట్టుబెట్టడం జరిగింది మనం. సో ఆ విధమైన పరిస్థితులలో ఇప్పుడు ఏం చేయాలి అన్న దాని గురించి కూడా మనం కొద్దిగా చర్చించుకోవాలి. అంటే ఈ చర్చలు ఎక్కడ జరుగుతాయి అన్నది కూడా ఒకటి, ఎప్పుడు జరుగుతాయి అన్నది కూడా ఒకటి. ఈరోజు cabinet committee for security meeting కూడా ఈరోజు జరిగింది. దాని అవుట్కమ్ ఏముంటుందో తెలుస్తుంది మనకు. సపోజ్ ఈ చర్చలు జరిగితే భారతదేశం ప్రధాని గారు కూడా మాట్లాడారు. ఆయన ముఖ్యంగా చెప్పడం ఏంటంటే, భారతదేశానికి కావలసిన ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పాకిస్తాన్ మాకు అప్పజెప్పాలి. దావూద్ ఇబ్రహీం కావచ్చు, మౌలానా మసూద్ అజర్ కావచ్చు, హఫీజ్ సయ్యద్ కావచ్చు, లఖ్వీ కావచ్చు, ఇటువంటి టెర్రరిస్టులు భారతదేశ కేసుల్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా మాకు అప్పజెప్పాలి. అది ఒక కండిషన్ కావచ్చు. రెండవది, పాక్ ఆక్యుపైడ్ కశ్మీర్ను మీరు మాకు రిటర్న్ చేయాలి, ఎందుకంటే మా భూభాగం అది. మీరు అప్పుడు రెజల్యూషన్ 47 ప్రకారం మీ సైన్యం అంతా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్పి యునైటెడ్ నేషన్స్ చెప్పినా కూడా మీరు అక్కడే ఉన్నారు. కాబట్టి దాన్ని బట్టి మీరు వెళ్ళిపోవాలి. సో ఇటువంటివి పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ నుంచి ఈ విధంగా మాట్లాడచ్చు. యాక్చువల్గా మీరు చూసుకుంటే నిన్న బలూచిస్తాన్ అదొక స్వతంత్ర దేశంగా ప్రకటించుకుంది.
అవును,
బలూచిస్తాన్ అన్నది స్వతంత్ర దేశంగా ప్రకటించింది. కాబట్టి పాకిస్తాన్కి ఇంకొక తలనొప్పి మొదలైంది.
ఇంకొక ముక్క అయిపోయింది కాబట్టి.
ముక్క అయిపోయింది అది. తర్వాత అక్కడ ఉన్న బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు కూడా ఇంతకుముందు 10, తర్వాత 12, 22 మంది పాకిస్తాన్ ఆర్మీని పొట్టన పెట్టుకున్నారు. రైలు హైజాక్ చేశారు, అక్కడ ట్రైన్ హైజాకింగ్ జరిగింది. 8 మంది చైనీస్ ఇంజనీర్లను వాళ్ళు అక్కడ జరుగుతున్న కార్యక్రమాల్లో వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాల్లో అక్కడ కూడా వాళ్ళ మీద అటాక్ చేయడం జరిగింది. కాబట్టి ఇంకొక ఫ్రంట్ ఓపెన్ అయింది పాకిస్తాన్కి. అంటే వాళ్ళతో బిజీగా ఉంటారు ఇంకా. సో ఇటువంటి పరిస్థితులు మనకున్నాయి. కాబట్టి మనం ఇంకొకటి ఏం చేసామంటే, Jammu and Kashmir reorganisation act 2019లో పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్కి 24 ఎమ్మెల్యే సీట్లను మనం అలాట్ చేసాం.
అవును
ఇప్పుడు మీరు జమ్మూ అండ్ కాశ్మీర్ అసెంబ్లీ చూస్తే 24 సీట్లు వేకెంట్లుగా ఉన్నాయి.
అవును, ఎన్నికలు జరగలేదు ఇంకా.
అంటే ఎందుకంటే మనది పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ మన భూభాగం కాబట్టి ఆ భూభాగానికి 24 ఎమ్మెల్యేలు మేము ఆల్రెడీ పెట్టున్నాం ఇందులో. కాబట్టి దాన్ని తీసుకుంటాం, ఆ 24 ఎమ్మెల్యేలు అక్కడి నుంచి వస్తారు.
అన్నది మన ఆశాభావం. కాబట్టి అది ఎప్పటికైనా భారతదేశంలో రావాల్సిందే. కాబట్టి ఇప్పుడు భారతదేశం ఏం చేయొచ్చు అంటే పిఓకే గవర్నమెంట్ ఇన్ ఎక్సైల్ అని మొదలుపెట్టచ్చు. అంటే అజ్ఞాతంలో పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ప్రభుత్వం.
ఓకే.
అంటే ఇంతకుముందు ఎల్టీటీఈ వాళ్ళు శ్రీలంకలో ఉండేవారు.
యా.
వాళ్ళు ఏం చేశారంటే I think ఐర్లాండ్లో వాళ్ళు ఎల్టీటీఈ గవర్నమెంట్ ఇన్ ఎక్సైల్ అని అక్కడ గవర్నమెంట్ ఉండేది. అక్కడ I think Antony Balasingham అని ఆయన అక్కడ ఉండేవాడు.
ఓకే.
సో ఆ విధంగా మనం కూడా ఒక POK government in exile or POK MLAs in exile అన్నది మొదలు పెట్టుకొని అక్కడి నుంచి ఎవరైనా మద్దతు ఇస్తున్న వాళ్ళు ఉంటే వాళ్ళని డైరెక్ట్ గా అపాయింట్ చేయొచ్చు. అంటే భారతదేశం యొక్క భావాలను పిఓకేలో వీళ్ళు తీసుకెళ్తారు ముందుకి. అక్కడ ప్రజాభిప్రాయాన్ని కూడగడతారు.
యా.
కూడగట్టి భారతదేశానికి మద్దతుగా అక్కడ వాతావరణాన్ని సృష్టిస్తారు. ఆ తర్వాత భారతదేశంలో పిఓకే కలిసిపోతుంది. సో ఈ విధమైన చర్యలు అన్నవి రాబోయే కాలంలో జరుగుతాయన్నది నా అంచనా. ఎందుకంటే ఆ ప్రదేశాన్ని మనకు అనుకూలంగా తయారు చేసుకోవాలి,
ట్యూన్ చేసుకొని ప్రజల్ని మన వైపు తిప్పుకునే.
ట్యూన్ చేసుకోవాలి. ఎస్, ఎందుకంటే అప్పుడు 47 రిజల్యూషన్ లో మీరు చూస్తే అక్కడ ప్లెబిసైట్ జరపాలి, ప్రజా అభిప్రాయ సేకరణ జరగాలని పెట్టారు. సో ఇన్ కేస్ అక్కడి వరకు వెళితే ఆ భూభాగంలో ఉన్న ప్రజలందరూ మేము భారతదేశంలో ఉంటామంటే ఆటోమేటిక్గా మన దేశానికి వచ్చేస్తుంది. సో ఈ విధమైన పరిస్థితులలో భారతదేశం ఏ విధంగా ముందుకు వెళ్ళబోతుంది అన్నది మనం అందరం కూడా వేచి చూడాల్సిన ఒక విషయం. సో అందుకనే ప్రజలకు మీ ద్వారా నేను తెలియజేస్తున్నది ఏంటంటే ఆపరేషన్ సింధూర్ అన్నదాన్ని మనము క్లోజ్ చేయలేదు, జస్ట్ ఒక బ్రేక్ ఇచ్చున్నాం మధ్యలో.
యా.
సో ఆ తర్వాత పాకిస్తాన్ ఏ విధంగా ప్రవర్తిస్తుందో దాన్ని బట్టి భారతదేశం యొక్క ప్రతిచర్యలు ఉంటాయి అన్నది మనందరం కూడా గమనించాల్సిన అంశం. కాబట్టి సోషల్ మీడియా మన దగ్గర ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెట్టడం ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు.
కీబోర్డ్ తో యుద్ధాలు చేసేస్తున్నాము సార్.
ఆ కీబోర్డ్లో ఇద్దాం.
అయితే సార్ ఇప్పుడు సీజ్ ఫైర్ కి సంబంధించి ఒక ఒప్పందం కుదుర్చుకున్నప్పటికీ అడపాదడపా షెల్లింగ్లు అనేవి అవుతున్నాయి.
యా.
అక్కడ ఉన్నటువంటి అవుట్స్కర్ట్స్ లో ఉన్నటువంటి స్థానికులు ఆ బాంబుల శబ్దాల్ని వింటున్నారు. అలాంటప్పుడు పాకిస్తాన్ అంత వయలేట్ చేస్తున్నప్పుడు మనం ఎందుకు బుద్ధిగా ఇలాంటి ఒప్పందం కుదుర్చుకున్నాము, సైలెంట్ గా ఉంటున్నాము అనేటువంటి ఒక మాట కూడా సార్.
సాధారణంగా ఎలా ఉంటుందంటే బార్డర్ దగ్గర కవ్వింపు చర్యలు అన్నవి ఇది గవర్నమెంట్ లెవెల్ నుంచి జరగవు ఇవి మామూలుగా. అక్కడ లోకల్ గా ఉన్న కొంతమంది ఒకడు నిల్చుకొని వాడు ఫైర్ చేస్తాడు, దానికి మనం రిప్లైస్. ఇది అయితే సర్వసాధారణంగా జరుగుతూనే ఉంటుంది. కానీ మొన్న చూసాం మనం ఎల్ఓసి మొత్తం మీద ఆర్టిలరీ షెల్స్ తో ఫైరింగ్ చేయడం.
అవును.
అదేంటంటే మిలిటరీ కమాండ్ వల్ల జరిగిన ఆపరేషన్. సాధారణంగా ఏంటంటే చిన్న చిన్న పోస్టులు ఉంటాయి బార్డర్ పక్కన, వాళ్ళు ఫ్రస్ట్రేషన్ లో ఉంటారు. ఆ ఫ్రస్ట్రేషన్ లో ఎవడో ఒకడు ఫైర్ ఓపెన్ చేస్తాడు, చిన్న స్మాల్ ఆర్మ్స్.
అప్పుడు మనం రిప్లై ఇస్తాం. దానివల్ల ఏంటంటే పెద్దగా మనకు ఏమాత్రం ఇది అవ్వదు, మనకి ఏ విధమైన ఎఫెక్ట్ ఉండదు. ఊరికే మేమున్నాం మేమున్నాం అని చూపించుకోవడానికి. ఎప్పుడైతే ఆర్టిలరీ షెల్లింగ్ కానీ ఇలాంటిది మొదలవుతే అది ప్రభుత్వం కానీ మిలిటరీ యొక్క అనుమతితోనే జరుగుతుంది. అప్పుడు మళ్ళా పాకిస్తాన్ రియల్గా సీజ్ ఫైర్కి వారికి వీళ్ళు ఉల్లంఘించారు అన్నదానికి ఒక నిష్కర్ష మనం తీసుకురావచ్చు అనమాట.